Welcome to our channel. Hindu సాంప్రదాయం ప్రకారం అమావాస్యకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ యొక్క అమావాస్య 2025 జనవరి 29న వస్తుంది. ఈ అమావాస్యను మౌని అమావాస్య అంటారు. జనవరి 28 మంగళవారం రాత్రి 7:37 ప్రారంభమై జనవరి 29 సాయంత్రం 6:05 ముగుస్తుంది. అందువలన ఈ అమావాస్యను జనవరి 29న జరుపుకుంటారు. మౌని అమావాస్య అంటే ఆ రోజు మౌనంగా ఉండి జ్ఞానాన్ని సంపాదించుకోవటం అని అర్థం. ఉపవాసంతో పాటు మౌనంగా ఉండటం ద్వారా ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ రోజు ఎంతో శక్తివంతమైన త్రివేణి యాగం ఏర్పడుతుంది. దీనివలన అన్ని రాశులపైన ప్రభావితం ఉన్నప్పటికీ కూడా కొన్ని రాశుల వారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. కొత్తగా ఇంటిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది అద్భుత సమయం. ఈ యొక్క అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో కెరీర్ని అనుగుణంగా మార్చుకోబోతున్నారు. గ్రహాల శుభప్రభావం వలన అన్ని రంగాల్లోని అభివృద్ధి, సంతోషం, సమాధానం లభిస్తాయి. తులారాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ, వ్యాపార రంగంలో అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వము, కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక పురోవృత్తి వంటి అనేక శుభ ఫలితాలు రాబోతున్నాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. సహనము, సామరస్యంతో వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు అయితే రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఏది అనుకుంటే అది సాధించి తీరుతారు. సంతానం పట్ల శుభవార్తలు వింటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం బాగుంటుంది. వీలైనప్పుడల్లా కనకధార స్తోత్రాన్ని పఠించండి మంచి ఫలితాల కోసం. తదుపరి రాశి వృషభ రాశి వారు. ఉద్యోగాలు చేసే వారికి విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. అంతేకాకుండా కోరికలకు అన్నీ నెరవేరుతాయి. వ్యాపారంలో ఉన్న వారికి దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా మంచి లాభాలు కలిగిస్తాయి. ఎదుటి వారికి డబ్బులు ఇచ్చే సమయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వచ్చిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకుంటేనే భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొత్త పనులను ప్రారంభించడానికి అద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ధనలాభం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉన్నత పదవులు కలుగుతాయి. నూతన వస్తువులు కొంటారు. గృహలాభం ఉంటుంది. వస్తులాభం కలుగుతుంది. విద్యార్థులకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు. వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు పొందుతారు. రాజకీయ నాయకులకు అనుకూలమైన సమయం. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి లాభదాయకంగా ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి లాభాల బాట పడతారు. ఈ రాశి వారి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన కనకధార స్తోత్రాన్ని పఠించడం ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి రాశి మకర రాశి వారు.
వ్యక్తిగత జీవితంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. చేస్తున్న పనుల మధ్య మంచి పురోగతి ఉంటుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభంలో ముందడుగు వేస్తారు. ఆత్మవిశ్వాసంతో అన్ని పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం నెలకొంటుంది. వ్యాపారస్తులకు ఊహించని లాభాలు కలుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపార విషయముల ముందు మార్పు ఉంటుంది. ఈ రాశి వారికి విఘ్నేశ్వరుని పూజిస్తూ ఉండండి. దుర్గాదేవిని పూజిస్తూ ఉండండి. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి అమావాస్య తర్వాత నుంచి అద్భుతంగా ఉండబోతుంది. కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మార్పు మీ వ్యాపారంలో అద్భుతమైన విజయాలను ఇవ్వబోతుంది. వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని మీరు పొందబోతున్నారు. ఈ యొక్క వ్యాపారం వృద్ధిలోనికి వస్తుంది. మీరు విజయవంతం అవుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఆదాయం, ఆస్తి లాభాలు కలుగుతాయి. మీరు ఏదనుకుంటే అది మీ చేతికి రాబోతుంది. రాబోయే కాలం ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఖర్చులను నియంత్రించండి. వీలైనప్పుడల్లా శనీశ్వరుని ఆలయాన్ని వీక్షిస్తూ ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.